చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమరావతిని ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకున్నట్టుంది. అమరావతిని ఈ ఐదేళ్ళలో ఒక రూపం సంతరించుకునేలా చేయాలి. మనం లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే two thousand fourteen to nineteen అమరావతిలో మనం గ్రాఫిక్స్ ఏ విధంగా అయితే మనం చూపించామో అది పూర్తి స్థాయిలో నిజం చేసి చూపించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని కసరత్తు దిశగా వెళ్తూ ఉంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం, అమరావతి రాజధాని కాకుండా మూడు రాజధానులను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటి నుంచి అమరావతి కావాలి, అమరావతి కావాలి, అమరావతి కావాలని గడిచిన ఐదేళ్ళు ఆయన చేయని పోరాటం అంటూ ఏదీ లేదు అమరావతి కోసం. అమరావతి కర్త కర్మ క్రియ ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారే ఉండాలని చెప్పి బాగా ఆయన కంకణం కట్టుకొని ఉంటారు బహుశా. అందుకే అమరావతి కోసం ఎక్కటం ఎక్కటం ఫస్ట్ అమరావతి రాజధాని అని చెప్పి ఫస్ట్ ఆయన ప్రకటించింది అదే. ఇప్పుడు అదే అమరావతిలో చిల్ల చెట్లు లేకపోతే పక్కనున్న నీట్గా లేని అడవిలాగా ప్రాంతం, పిచ్చి పిచ్చి మొక్కలు అన్నీ మొలిచినాయి కదా. దీన్ని కేవలం తొలగించడానికి ఆయన రివర్స్ టెండరింగ్ పేరిట ఒక ఒకటి ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్ జీవో అనాలా దాన్ని వదిలేరు. దాంట్లో ఈ టెండర్కి ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరున్నర కోట్ల రూపాయలు కేవలం చిల్ల చెట్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి తొలగించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వదిలింది. అంటే దీన్ని మళ్ళీ టెండర్ ప్రక్రియ అంటే అట్లా ఏదో ఎవరికో అప్పచెప్పి చేసేసేది అయితే కాదు, ఒక టెండర్ అయితే పిలుస్తూ ఉన్నారు. మనం పదివేలు కట్టి ఆ టెండర్ ప్రక్రియలో పాల్గొనవచ్చు. దాంట్లో పూర్తి స్థాయిలో ఎవరైతే తక్కువ బిడ్డేస్తారో వాళ్ళకి ఇస్తారు. అంటే ఈ ముప్పై ఆరు కోట్లకి మేము చేయగలుగుతాము, మళ్ళీ ఎక్స్ట్రా పడితే ఇవన్నీ కాదు, ఆ ఎక్విప్మెంట్ అవన్నీ ఉన్నోళ్ళు పూర్తి స్థాయిలో ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వాళ్ళని పిలిపించి చేయించడానికి ఆ ప్రక్రియ. కాకపోతే ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా ముప్పై ఆరున్నర కోట్లు అనేది చాలా పెద్ద అమౌంట్. అంటే ఆ ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో చిల్ల చెట్లు బొల్ల చెట్లు అంతా కంప్లీషన్ అనేది ఒక సంవత్సరంలో వాళ్ళు పీరియడ్ పెట్టుకున్నారు. ఈ సంవత్సరంలో పూర్తి స్థాయిలో తొలగించాలి, మొత్తం నీట్గా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారు. నా ఉద్దేశంలో నేనేమనుకుంటానంటే ఆల్రెడీ మనకి ఎన్ఆర్జీఏ స్కీమ్ కింద జాతీయ ఉపాధి గ్రామీణ హామీ పథకం కింద మనకి ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ డబ్బులు అటు వాళ్ళకి పడతాయి. అయ్యేదో తీసుకొచ్చి వాళ్ళ చేత కాసేపు పని చేపిస్తే ఈ సంవత్సరం మొత్తం మనకి అట్లా ఎంతో కొంత అయినా బడ్డెన్ తగ్గిద్ది కదా. ఎంతో కొంత అయినా బడ్డెన్ తగ్గితే మేబీ చంద్రబాబు నాయుడు గారు ఆ దిశను ఆలోచిస్తే బాగుండు. ఆల్రెడీ వాళ్ళ చేత ఇట్లాంటి పనులే చేపిస్తాం. మొన్న ఈ మధ్య రీసెంట్గా మన ఉద్యానవన పంటలకు కూడా వాళ్ళ వాళ్ళ చేత వర్క్ చేయించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సంతకం ఏదో పెట్టారు ఈ పంచాయతీరాజ్ మినిస్టర్ అయ్యాక. అది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కూడా ఉంది. కానీ ఈయన కొత్తగా ఈ సంతకం పెట్టినప్పుడు నాకు అర్థం కాదు, అవును అప్పుడు కూడా ఉంది కదా ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద పనిచేసే వాళ్ళు మనకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, సరే ఏదైతే అదేంది ఆయన పెట్టాడు, ఎంతకు మంచి వచ్చాడో అది నడవాలి కదా అనిపించింది. ఇప్పుడు ఆ వర్కర్స్నే తీసుకొచ్చి ఇటు మలిపి ఇటు ఎంతో కొంత పని అయితే పని మనం చేయించుకుంటే మనకి ఎంతో కొంత బడ్డెన్ తగ్గుద్ది కదా. పూర్తి స్థాయిలో ఒకరికి టెండర్ ప్రక్రియ ఇచ్చి అటు చేసి ఇటు చేసే బదులు పూర్తిగా ఈ ప్రక్రియ కూడా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు బాగుంటుందేమో బహుశా. ఇది సలహా. మరి ఆయన ఆయన గవర్నమెంట్ అనేది పూర్తిగా ఆయన మీద డిపెండ్ అయి ఉంటుంది. అమరావతిని ఒక సంవత్సరంలో పూర్తి స్థాయి సస్యశ్యామలం చేయాలని ఆలోచనతో పనిచేస్తున్నాడు కాబట్టి మనం ఏం చేయలేం. కాకపోతే ముప్పై ఆరున్నర కోటి కాబట్టి పెద్ద అమౌంట్, బహుశా అది చాలా పెద్ద అమౌంట్ అని నాకు అనిపిస్తూ ఉంది.